Welcome to NCN news. నా పేరు ప్రశాంత్. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కమిషనర్గా Rahul Meena. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కమిషనర్గా Rahul Meena బుధవారం ఉదయం బాధ్యతలు స్వీకరించారు. కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్గా పనిచేస్తున్న రాహుల్ మీనాను రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్కు కమిషనర్గా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఆర్ఎంసీ కార్యాలయంలో కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు. తొలుత కార్యాలయ ఆవరణలోని శ్రీ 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 అభయ కనక దుర్గాదేవి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా Rahul Meena మాట్లాడుతూ నగర పాలక సంస్థ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానన్నారు. పురవాసులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, సమస్యలు ఉంటే తనను సంప్రదించాలని కోరారు. నగర ప్రజలకు మెరుగైన పారిశుద్ధ్యం, మౌలిక సదుపాయాలు కల్పిస్తామని వెల్లడించారు. సాంకేతికత సాయంతో గోదావరి పుష్కరాలను అత్యంత వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తామని వివరించారు. అలాగే మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు అధికారులు, సిబ్బంది సహకరించాలని కోరారు. అనంతరం పలువురు అధికారులు కమిషనర్కు పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.
ఓం మమ ఆగ్నేయపక్షానహవేశ్వస్తమయల్వేంధానాయకరుణయామి హవ్యాగోభిశ్రవ్యామనధోమేస్తు.
ఓం శతమానం
భవతి సదా యత్ప్రయస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానస్వ ఫలస్వమాన కళ్యాణ.
గణపతిగం హవామహే కవిం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ. అయం ముహూర్తత్సుముహూర్తో అస్తు తత్సమయే సూర్యాదీనాం నవానాం సిద్ధిరస్తు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫల సిద్ధిరస్తు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రయగోస్మరామి.
కుడికాలు రైట్ రైట్. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం
విద్యాబలం దైవబలం
విద్యాబలం దైవ
దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి.
తదేవ లక్ష్మీపదే తే ఇంద్రియగోస్మరామి.
ఓం ధ్రువం దేవావరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఓం బుద్ధి ఏప్యస్వయాత వేదావభ్యర్మమ శమహ్యమావహ జీవనం చ దిశో దిశ.
ఓం జ్యోతిష్పతీం త్వా సాధయామి జ్యోతిర్వితం త్వా సాధయామి.
జ్యోతిష్కృతం ద్వాసాదయామి భాస్వతీం ద్వాసాదయామి మంగళ.
రస్తు సమస్త షణ్మంగళాని భవంతు నిత్యదశ్రేరస్తు నిత్యమంగళాని భవంతు.
నిత్యమంగళాని భవంతు.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ. సమ్రాజ్య విరాజన్యాభిశ్రేర్యాజనా గృహే లక్ష్మీ రాష్ట్రశ్రియాముఖే దయా నాసకం సృజామసే.
అభిశ్రేయాచనా గృహే లక్ష్మీ రాష్ట్రశయాముఖేదయాం హస్తకం సృజామసి. ఓం పద్మప్రియే పద్మని పద్మహస్తే పద్మాలయే పద్మధరాగితాక్షే
విశ్వప్రియ విష్ణువనానుకూలే త్వత్పాదపద్మం మహిరంద్రస్వ
పద్మపాద పద్మం మయి సన్నిధస్వ సంప్రాసనస్థా విమలకర్దిని పద్మపదో హితాక్షి
పద్మాసనస్థా విమలకరే పద్మద్రాక్షాక్షి.
గంభీరా వర్తనా విత్తన ప్రణపదాసి ప్రవత్రోత్తరీయా
తరాభిస్తన భరదాసు పరమస్త్రోత్రియా ప్రదక్షిణాని తస్మాత్ కారణం రక్ష రక్ష మహేశ్వర
యాని యాని పాపాని జన్మాని చ కృతాని చ.
తాని తాని ప్రణశ్యంతే పదే క్రమదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాపసంభవః.
యజమాన సగోత్రః పులి గోత్రోద్భవస్య రాహుల్ మీరానామధేయస్య క్షేమస్థిర్విజాభైరారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అస్య యజమానస్య గోత్రః కుటుంబానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు లక్ష్మీకటాక్ష సదా సిద్ధిరస్తు.
అస్య ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ సిద్ధిరస్తు. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ బలం దైవబలం తదేవ లక్ష్మీ స్మరామి.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర బలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి.
స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీవిజయో భూర్తత్ర
శ్రీవిజయో భూర్నకులవాణి ధర్మధర్మమా.
మమ తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం. ఆయుర్దాగ్రే వశోనిశానో ఘృతపర్యకో ప్రజయా ప్రజారగుహ్యం పుత్రమభిరక్షతా దివం.
కృతం వేత్వాం ప్రజారగత్యం పుత్రమభిరక్షతా.
సర్వదేవతానుగ్రహ ప్రసాదేన రాజమహేంద్రవర సర్వత్ర దిగ్విజేత పుష్కర దిగ్విజేతాఫల సిద్ధిరస్తు.
అవి తీసే.